ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో అఖండ టూ సినిమా హంగామా ప్రారంభమైంది. శుక్రవారం ఉదయం నుంచే థియేటర్ల వద్ద నందమూరి అభిమానుల రద్దీ పెరిగిపోయింది. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా సినీ అభిమానులతో కలిసి ప్రత్యేక ప్రీమియర్ షోను వీక్షించారు. మరి శ్రీకాళహస్తిలో ఈ సినిమాకు ఎందుకు ఇంత ప్రత్యేక స్పందన వస్తోంది? దాంతోపాటు బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబో ఏ రేంజ్లో పంచిచ్చింది? SPURTHI INDIA NEWS ప్రత్యేక రిపోర్ట్ చూద్దాం. శ్రీకాళహస్తి పట్టణం సంక్రాంతి పండుగ రాకముందే సినీ థియేటర్ల వద్ద పండుగ వాతావరణం. అఖండ సినిమా అందించిన పవర్ను గుర్తుచేస్తూ అఖండ టూ విడుదల సందర్భంగా నందమూరి అభిమానులు భారీగా తరలివచ్చారు. ప్రసాద్ థియేటర్ ముందు ఉదయం నుంచే క్యూ లైన్లు, అభిమాని వేషధారణలు, డప్పుల శబ్దాలు, ఒక చిన్న జాతరలా మారిపోయిన వాతావరణంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సినిమా చూసేందుకు థియేటర్కు రావడంతో అభిమానుల్లో మరింత ఉత్సాహం పెరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ, బాలకృష్ణ గారి స్క్రీన్ ప్రెజెన్స్ మరో లెవెల్లో ఉంది, అఖండ టూ విజయం ఖాయం అని అభిప్రాయపడ్డారు. మొదటి అఖండ చిత్రం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా ఘన విజయాన్ని సాధించింది. ప్రజల్లో అఖండ పాత్రకు వచ్చిన రెస్పాన్స్, ఆ దైవిక శక్తి చూపింపు, ఇవన్నీ కలిపి ఈసారి అంచనాలు ఆకాశమే హద్దుగా మారాయి. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్ ఎప్పుడూ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ సింబల్. మొదటి రోజే ఫ్యాన్స్ షోలు హౌస్ఫుల్, రాత్రి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ ఫుల్ స్వింగ్. దర్శకుడు బోయపాటి శ్రీను విజన్. అఖండ టూను తెరకెక్కించడంలో దర్శకుడు బోయపాటి శ్రీను తనదైన mass touch, divine touch, high intensity action సన్నివేశాలను బలంగా నిలిపారు. ప్రేక్షకుల హృదయాన్ని గెలిచేలా కథా నిర్మాణం, కథలోని ఆధ్యాత్మికత అండ్ మాస్ ఎలిమెంట్స్ మిశ్రమం బోయపాటిని తిరుగులేని దర్శకుడిగా మరోసారి ప్రూవ్ చేసిన అడుగు. థియేటర్ బయట మా రిపోర్టర్కు అభిమానులు ఇలా స్పందించారు. అన్నగారి ఎనర్జీ అద్భుతం, అఖండ మార్క్ డైలాగులు మళ్లీ హైలైట్, అఖండ టూ క్లైమాక్స్ సూపర్. అందరి స్పందనలో ఒకే మాట, మాస్ అఖండగా వచ్చింది. ఇక మొత్తం మీద శ్రీకాళహస్తిలో అఖండ టూ సినిమా విడుదల పండుగ వాతావరణంలో సాగింది. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా ఫ్యాన్స్తో కలిసి సినిమా వీక్షించడంతో ఉత్సాహం మరింత రెట్టింపయింది. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబో మరోసారి ప్రేక్షకులను థియేటర్లకు రప్పించేలా ఉందనడంలో సందేహం లేదు. Bureau report, Spoorthi India news, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన సినీ సమాచారం. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అఖండ.
అందరూ నమస్కారం. ఈరోజు అఖండ సినిమాకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఆ, మా బాలయ్య ఫ్యాన్స్ అందరం కూడా ఈరోజు అఖండ సినిమా రావడం బ్రహ్మాండంగా ఆ, తీశారు. కానీ వాటి టీం అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తాను. అట్లనే ఆ కష్టం ఏ రకంగా బాలన్న చేశాడో అవర్ణాతీతం, బ్రహ్మాండంగా ఆయన చేయడం. ఈ వయసులో కూడా ఆయన ఏంటనేది, ఆయన యాక్టింగ్, ఆయన డైలాగ్స్, ఫైటింగ్స్ అన్ని అమేజింగ్గా చేశాడు. నిజంగానే జై బాలయ్య, జై జై బాలయ్య.
ఏ సినిమా? Long shot.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
Akhanda. Okay sir sir.
అందరూ నమస్కారం. ఈరోజు అఖండ సినిమాకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఆ, మా బాలయ్య ఫ్యాన్స్ అందరం కూడా ఈరోజు అఖండ సినిమా రావడం బ్రహ్మాండంగా ఆ, తీశారు. కానీ వారి టీం అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తారు. అట్లనే ఆ కష్టం ఏ రకంగా బాలన్న చేశాడో అవర్ణతీతం బ్రహ్మాండంగా ఆ, చేయడం, ఈ వయసులో కూడా ఆయన ఏంటనేది, ఆయన యాక్టింగ్, ఆయన డైలాగ్స్, ఫైటింగ్స్ అన్ని అమేజింగ్గా చేశాడు. అలానే జై బాలయ్య, జై జై బాలయ్య.